ఇక్కడ ఒక అన్నయ్య గారు కనిపించారు. మన తరపు నుంచి మనం కొంచెం సహాయం చేద్దాం.
కూరగాయలు అమ్ముకుంటున్నాం.
గొడిగేది ఎంత నెయ్యి? బెండకాయలు, దొండకాయలు.
20 రూపాయలు, దొండకాయలు 30 రూపాయలు.
Yeah, how are you doing? He's
మా ఆవిడకి తెలుగు రాదు, సో మీ అంటుంది మీరు వర్షంలో కూడా నిలబడి అమ్ముతున్నారని.
సరే ఏం చేస్తామమ్మా, ఫుడ్ గడాలి కదా. ఇది బెండకాయలు 2 ఇవ్వనండి, 3 ఇవ్వనా?
అన్నీ ఇచ్చేయండి, అన్నీ కొనేసుకున్నాం అనుకో మీ పని అయిపోద్ది. యాక్చువల్గా మాకు బెండకాయలు మొక్కలు ఉన్నాయి ఇంట్లోనే, కానీ మీరు ఇక్కడ వర్షంలో ఇలా అమ్ముకుంటుంటే మాకు నచ్చలేదు అనమాట. అంత ఏంటంటే ఇప్పుడు ఇస్తాను, ఇది ఒకసారి పట్టుకోండి మీరు.
50 అండి.
అన్నయ్య గారు రికార్డింగ్ చేస్తారు అనమాట మనకి.
తడిసిపోతుందమ్మా.
He said you are getting wet.
It's okay. Nice.
So చల్ల చల్లగా చూసుకొని క్యాష్ ఎంత ఉందో చూడండి.
చల్లగా చల్ల చల్లగా ఉన్నది. 60, 70, 80, 90.
అయింది కదా. ఈ నా దగ్గర చిల్ల క్యాష్ ఇదే ఉందన్నమాట. సో ఇది ఉంచండి మీరు, సరేనా?
మీకు ఏం కావాలి మనకి? దొండకాయ
చాలు ఉంచండి. కష్టపడుతున్నారు కదా మీరు, కష్టపడే వాళ్ళకి అప్రిషియేట్ చేయడం బెటర్. సో అంతేనండి.
అదే
ఓకే, ఇంకా డబ్బులు ఉంటే నేను కొనుక్కుంటున్నాను, కానీ క్యాష్ లేదు నా దగ్గర. సో ఓకే అండి, Thank you, bye.
అలాగే.
ఇలా కష్టపడే వాళ్ళకి సహాయం చేయలేదు. ఇంతకీ మమ్మీ తిట్టేస్తుంది, ఎందుకంటే మాకు బెండకాయల తోట ఉంది, తోట అంటే మొక్కలు ఉన్నాయి.
ఈరోజు మన ప్రయాణం ఒక చిన్న పల్లెటూరుకి. ఈ పల్లెటూరులో ఫేమస్ అని చెప్పుకోవడానికి ఏదీ లేదు, కానీ ఒకటి మాత్రం ఉంది. ఈ పల్లెటూరులో ఉన్న వాళ్ళ మంచితనం మరియు వాళ్ళ పెద్ద హృదయాలు. ఈ ఊర్లో మేము కలిసిన ప్రతి వ్యక్తి వాళ్ళ మంచితనాన్ని ఈ వీడియోలో చూస్తారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, నా ఛానల్కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వెళ్ళే దారిలో మాకు అద్భుతమైన వ్యూ కనిపించింది. ఆ వ్యూ వల్ల మేము ఆగిపోయాము. బై the by ఈ కారు మాది కాదు, మీకు తెలిసిందే కదా, అరువు బేరాలు. సో ఎవరో కాదు, మా తమ్ముడు, నా సొంత తమ్ముడు. సో ఈ తమ్ముడిని మీరు ఎప్పుడు చూడలేదు. ఈ తమ్ముడు రెండో తమ్ముడు అనమాట, లాస్ట్ తమ్ముడు. నాకు టోటల్గా ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, ఒక చెల్లి ఉంటుంది, మేము నలుగురు అండి. సో వ్యూ చూడండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే చిన్న పల్లెటూరులో ఉన్నాం. ఈ పల్లెటూరుకి వర్షం వస్తున్నా కూడా మేము వచ్చేసాము. చూడండి, దారిలోనే మాకు అద్భుతమైన వ్యూ కనిపించింది. బోల్డ్ అని బాతులు ఉన్నాయి, అక్కడ చిన్న చెరువు ఉంది, ఎదర తాతయ్య వాళ్ళు బోల్డ్ అన్ని ఆవులు గేదెలు ఉన్నాయి. సో నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎలా ఉన్నారండి, బాగున్నారా? వీటికి షార్ట్ కట్లు ఉన్నాయండి. ఇప్పేద్దాం మనోడికి, పాపం కష్టపడుతున్నాడు. ఇవన్నీ చూసుకుంటున్నాయి. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ ఊరి పేరు ఏంటండి? ఏ పేరు? పుట్టగుండ. ఓకే అండి, వెళ్ళండి, మీరు తడిసిపోయారు. ఓకే, thanks అండి.
తమ్ముడు, మీ బాతులన్నీ బయటకు వచ్చేసినాయి. బాతు గుడ్డు ఎప్పుడైనా తిన్నారా? తింటే ఎలా ఉంటుందో చెప్పండి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ బాతు మాంసం నేను ట్రై చేశాను. దుబాయ్లో అప్పుడప్పుడు చికెన్ అని చెప్పేసి బాతులు అమ్ముతారు, ఎవరికి తెలియదు. ఓకే అండి. Oh, we don't have cash. Cash లేదండి, క్యాష్ అయిపోయింది. దారిలో ఎక్కడైనా ఏటీఎం దొరుకుతుందేమో అని చూసాం, ఎక్కడ దొరకలేదు. సో ఆఫ్ కోర్స్ చిన్న చిన్న పల్లెటూరులో ఏటీఎంలు అటువంటివి ఉండవు కదా. సో ఈ పల్లెటూరులో ఉన్నాం, ఈ పల్లెటూరులో ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఎలా ఉన్నారండి, బాగున్నారా? మీ ఊరిని చూడడానికి వచ్చాం అనమాట. అవునండి, ఈ వర్షంలో చూస్తే ఇంకా అందంగా ఉంటుంది కదా అని. అందరూ ఎలా ఉన్నారు? మీ ఊరి పేరు ఏంటండి? మీ ఊరి పేరు
సంపరా సంపరా సంపరా.
సంపర. ఇది మన ఈస్ట్ గోదావరిలోనే వస్తుంది. ఇక్కడ చూడండి, చిన్న చెరువు కూడా ఉంది. బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి. అక్కడ చిన్న వంతెన కూడా ఉంది. ఎలా ఉన్నారండి, బాగున్నారా? చూసారా మీకు రిమోట్. ఎలా ఉన్నారండి, బాగున్నారా? చిన్న చిన్న రిమోట్ రిమోట్ ఏరియాల్లోకి తీసుకెళ్ళి మరీ మీకు చూపిస్తున్నాం. ఇక్కడ అరటి గెలలు అమ్ముతారు. అరటి గెల కాదు, సారీ, అరటికాయలు అమ్ముతున్నారు.
How are you? So
అన్నయ్య గారు, ఏమన్నా మీ దగ్గర తాగడానికి ఏమున్నాయి మీ దగ్గర స్పెషల్?
ఏం కావాలండి? ఇలా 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 తడిచిపోతారు ఇలా వాడుతుంది.
Oh, he said come inside, you will get wet. అన్నగారి దగ్గర ఏదో స్పెషల్ ఉన్నాయంట. ఏంటి మీ దగ్గర ఏంటి స్పెషల్ ఉన్నాయి? లైట్ లేదండి, లైట్ వేయండి ఒకసారి.
We take special. Oh, you have lights. Nice. Okay.
Thank you అండి. ఏంటి ఏమున్నాయి మీ దగ్గర?
I buy some special thing.
బాదం మిక్చర్ ఉందండి,
బాదం మిల్క్ ఉందా? బాదం మిల్కా, బాదం మిక్సా?
బాదం మిక్చర్ ఉందండి, బాదం మిల్క్ ఉంది, బాదం మిక్చర్ బాగుంటుంది.
ఏది బాగుంటుంది చెప్పండి? బాదం మిక్స్ బాగుంటుందా? ఒకటి ఇవ్వండి అయితే. ఫోన్పే ఉంది కదా మీ దగ్గర?
ఉందండి.
ఓకే,
తాగుతారా?
మిక్సింగ్ ఇవ్వండి.
Oh, so good.
How was it?
బాగుంది. Delicious.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
చాలా
మాది యానం అండి. యానం వెళ్ళారా? వెళ్ళలేదా?
చాలా వెళ్తాం, ఎప్పుడు పెద్ద పని ఉండదండి మాకు. అయ్యో
అన్నయ్య గారు సరుకు అయ్యారన్నమాట.
ఏంటండి ఇలా తీస్తున్నారా?
అవునండి, యూట్యూబ్ కోసం అండి. మన ఆంధ్రాలో ఉన్న చిన్న చిన్న పల్లెటూర్లన్నీ అందమైన పల్లెటూర్లు చూపిస్తున్నాం. సో అందుకే మీ ఊరికి వచ్చాం మేము.
మరి గొడిగన్నా ఏదైనా వేసుకోలేపోరా?
ఇప్పుడు వర్షం లేదండి, ఉన్నట్టుండి ఒకేసారి వచ్చేసింది.
80 రూపాయలండి.
చేతులు
పెంచనా రేట్లు అలా ఉన్నాయమ్మా, పెంచనాకి రేట్లు అలా ఉన్నాయి. రజనీకా చిన్న కాయలు కాకపోయినా
కాయలు అవి పెద్ద కాయలు కాదు, కాయ ఆ కాయ
అలాగంటే చెప్తాం, కాయ అలాగే చేస్తాం, కాయ పన్నుంటే అలా ఎత్తుకుని మళ్ళీ నేను చిల్లర ఇంకా రాలేదు, డబ్బులు లేవురా నాన్న. అంగో చాలా బేరాలు లేవు. 80 రూపాయలు కొట్టు,
70 కొడుతున్నాను,
70 కొడితే కెట్టదురా బాబు, ఇంకోసారి కొడతా మళ్ళీ.
కొడతాను ఇంకోసారి. తర్వాత క్యాష్ ఇస్తావా? 200 ఫోన్ పెడితే క్యాష్ ఇస్తావా?
నేను ఫోన్పే చేస్తాను, మీరు క్యాష్ ఇస్తారా?
మాకే క్యాష్ కావాలి ఇప్పుడు. మేము క్యాష్ కోసం ఎదుగుతున్నాం అనమాట.
అరే నెల నేడికే
నేడుకెళ్ళండి.
He's telling me don't stay in the rain.
తల తగ్గిపోతుంది కదమ్మా.
<laughs> Stay away, don't stay away. Ta-da! <laughs> Done.
నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా.
తడిచిపోతారు కదా కారు వేసిపోయినా అక్కడి నుంచి చూసుకుంటూ వద్దు కానీ.
సరే అండి, ఓకే అండి, ఓకే. అన్నగారు ఇక్కడ ఏదో అమ్ముతున్నారు బజ్జీలు.
But
అన్నయ్య గారు ఎలా ఉన్నారు? మీ బజ్జీలు ఏ క్లాస్గా ఉంటాయంటే మరి నిజమేనా? పదండి అయితే ట్రై చేసేద్దాం. ఏంటి మీ ఫేమస్ ఏంటి?
hello.
మిరగాయ బజ్జీయా? మిరపకాయ బజ్జీ వర్షంలో తింటే మరి ఉంటుంది మరి జిల్ జిల్లు తిందాం.
Very like this banana with the banana made something. I will stand there. I will stand there.
Nice. ఇక్కడ ఒక బజ్జీ ఉంది, అది తినే, బాగుంది కానీ చాలా కారంగా ఉంది. ఎలా ఉన్నారండి? ఒక మంచి స్మైల్ ఇచ్చేయండి.
Hello.
అది తమ్ముడు పే చేస్తాడు. అయ్యో చెప్పండి చెప్పండి. అయ్యి డబ్బులు తీసుకుంటలేదు అన్నయ్య గారు. లేదండి చెప్పండి. ప్లేట్ పునుకులు తీసుకున్నాం, ఒక జిలేబీ ఇచ్చారు అన్నయ్య గారు. ఎంత? అయ్యో పర్లేదండి, వద్దంటే thanks అండి. ఓకే అండి, మనం ఇప్పుడు వాళ్ళ ఊర్లోకి వెళ్దాం. ఇది ఊరు కాదనమాట, ఇది సెంటర్ అనుకోండి. చూడండి సెంటర్ ఎంత చిన్నదో. ఏమండి ఇక్కడ తమ్ముడు వాటర్ కొనుక్కున్నారు. ఈ విలేజ్ వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే ఈ వాటర్ బాటిల్ ఎంత నార్మల్గా 20 రూపీస్, కానీ ఈయన 5 రూపీస్ మాత్రమే తీసుకున్నారు. ఎందుకంటే మేము వాళ్ళ ఊర్లో గెస్ట్లని. ఎవరు ఎక్కడండి, ఎవరు లేరా ఊర్లో కొట్టులోని? అండి ఏంటండి మీరు 5 రూపాయలే తీసుకున్నారంట? ఓకే అండి, మీ ఇల్లు ఎక్కడైనా? సో మీ ఇల్లు మీ షాప్ అనమాట. ఓకే thanks అండి, బాయ్. ఏమండి ఏంటి ఆవులు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయేంటి?
పొంగునూరు రావాలండి.
ఏంటండి
పొంగునూరు, పొంగునూరు, పొంగునూరు రావండి.
పొంగు? సో ఇంక ఈ ఎదగం ఇంకా ఓ ఇలాగే ఉంటాయి అనమాట.
ఎదగవండి, చిన్న దోమలు పెడతాయండి.
మరి పాలు ఇస్తాయా?
వాళ్ళు లీటర్ పాలు ఇస్తాయండి.
మరి దీని పిల్లలు ఎంత ఉంటారో? ఇంకా బుల్లి బుల్లిగా ఉంటాయేమో.
ఇంకా బుల్లి ఉందండి, ఇంటి దగ్గర ఉందండి, గిత్త.
ఉందండి, చూపిస్తారా? రామా మీ వెనకాల?
రండి రండి,
సరే సరే అయితే పదండి. సో ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే అన్నయ్య గారు ఏమన్నారంటే మాకు ఆఫర్ చేశారు, మా దగ్గర బుల్లి ఆవు దూడ కూడా ఉంది. సో ఇటువంటి చిన్న ఆవుని నేను ఎప్పుడు చూడలేదు. సో అందుకే అన్నయ్య గారు మమ్మల్ని తీసుకెళ్తున్నారు, మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం, అంటే చూద్దాం అసలు ఆ బుల్లి ఆవు కూడా ఆవు పిల్ల ఎలా ఉంటుందని. సో యాక్చువల్గా ఈ ఆవుల పరంగా చూసుకున్నట్లయితే ఈ ఆవులు హైబ్రిడ్ ఆవులు అంట. సో మేము ఎప్పుడూ చూడలేదు, మళ్ళీ నా లైఫ్లో మొదటిసారి. ఇంక ఎదగమంటే ఈ ఆవిడకి ఆవులంటే భయం. వాళ్ళ విలేజ్ ఈ ఆవును ఫాలో చేస్తున్నాను నేను. దాదా వెళ్దాం. ఇల్లు చూడండి, బుల్లిల్లు. <laughs> Don't run. Come here. He's thinking who is this new person? ఏంటి కొత్తగా ఉంది అని. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? మా ఆవిడ నలిపిస్తే అలా ఎలా కుదురుతుంది? వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, వెళ్ళిపో, అది వెళ్ళిపో.
He said
దా దా.
maybe he wants food. He is focusing on me.
ఈ
Please help me.
మా ఆవిడని చూస్తుంది, పొడిచినప్పుడు చేస్తుంది. ఎలా ఉన్నారండి, బాగున్నారా?
Hello.
మేము ఇలా మామూలుగా వచ్చాం మీ ఊరికి. Be careful. Water అండి, వాటర్.
They did this.
Okay
We're gonna see how running the
లోపలికి వెళ్ళిపోతుంది.
రా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? ఇంటికి వెళ్ళి. టైం ఎంత అయింది? వర్షంలో ఎక్కడ తిరుగుతున్నావు నువ్వు? వెళ్ళిపో. ఏంటండి దీనికి కొడుపా?
చూడదండి.
She's pregnant.
Yeah, pregnant.
అవునండి.
And this is the maximum size.
He know his home. ఇల్లు కూడా తెలుసండి. మెట్లు చూడండి ఎలా ఎక్కేస్తుంది. ప్రెగ్నెంట్ అయినా కూడా అంతలా వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాలని లేదేమో తనకి.
ఇది ఇంకా పొలలేదండి, అది చూడదండి, అది ఒకటి పాలుతుందండి.
هذه بقرة حلوب.
దామ్మా వచ్చే
వెళ్ళిపో వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. మా ఆవిడ తెగ చూస్తుంది, ఏంటి కొత్తగా వచ్చారు జనాలు అనుకుంటుంది అనమాట.
వచ్చే
చాలా ఉన్నాయి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అదండి బుల్లి పిల్ల.
అది కొంటున్నాను. పాలు మానేసిందండి, అని చేత సన్యాసిందో.
Okay, this is the baby. అంతకంటే పెద్దగా అవ్వదు ఇంకా, ఇంక ఇదే సైజులో ఉంటాయి.
అవ్వండి.
I'm gonna show you the baby.
Oh
Hyderabad ఎట్టుకెళ్ళిపోయారండి. దోణ పెట్టిన పెయ్యి దోడ వైట్ 1,50,000కి ఇచ్చేసాం.
ఓకే ఓకే.
మళ్ళీ ఆ దోణ గిద్ద దోణ పెట్టిందండి. మూడు ఇప్పుడు అది
వీటిని ఏమంటారండి మీరు?
పుంగనూరు రావాలండి. పుంగనూరు
పొంగులూడు అంటే ఇది హైబ్రిడే కదండి?
కాదండి, నిండిస్తున్న ఎద్దు ఉందండి.
ఓకే, సో మీరు మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటారనమాట.
పారం ఉందండి మా వాళ్ళకి, ఎలగొల్లో ఉంది. అక్కడ ఎల్లిషాలో తిరుగుతాం.
సో వీటికి నార్మల్ ఆవులకి తేడా ఏంటి?
ఆ జాతి చిన్న తోలు పెడతాయండి, పెద్ద పెద్ద బాగానే ఉంటాయండి.
ఓకే, పాలు రుచులు ఏమైనా మారుతాయా?
ఏముంటారు సేమ్ అలాగే ఉంటాయండి.
సేమ్ ఆ పాలు ఎలా ఉంటాయి, ఈ పాలు ఎలా ఉంటాయి?
ఇదైతే లేకున్నారు ఇస్తాండి.
లీటర్న్నర తెల్లగా ఉంటాయి.
దీని దూడ అన్నమాట అది. దానికి ఒరిజినల్ తీసినాయి అన్నమాట. ఇప్పుడు
ఓకే ఓకే, వెళ్ళిపో కిందకి వెళ్ళిపో. ఓ టెక్కు మళ్ళీని దిగదండి.
మా పిల్లోడు ఒక దుక్కు నుంచి కొనుక్కొచ్చాడండి ఒకటి.
ఓకే,
అలాగలా పిల్లలు పుట్టినాయండి.
సో ఒక ఆవుని కొంటే అలాగలా పెరిగినాయా?
వాళ్ళండి ఇంకొక ఆవుని కొన్నారండి. అక్కడ కట్టారు, అది కొన్నారండి.
అవును. మా ఆవిడ చూడండి ఆవుల్ని ఎలా పిలుస్తుందో. Do it. కుక్క పిల్లని పిలుస్తున్నట్టు పిలుస్తుంది. ఇలా అందరూ అనుకుంటున్నారు ఏంటా ఇక్కడ ఏం జరుగుతుందని. వద్దు, కంగారు పడకు. సో ఆవుల పరంగా చూసుకున్నట్లయితే ఆవులు ఏం చేస్తాయంటే ముందు గడ్డి తినేస్తాయి. గడ్డి తినేసిన తర్వాత వాటికి ఫ్రీ టైంలో అవి ఏం చేస్తాయంటే ఆ గడ్డిని మళ్ళీ తెచ్చుకొని తింటూ ఉంటాయి అనమాట. నాలెడ్జ్. నువ్వు అలా తింటావు కదా గడ్డి, ముందు గడ్డి అంతా తినేస్తావు, తినేసిన తర్వాత గొంతులో పెట్టుకుంటావు, ఆ తర్వాత మళ్ళీ రాత్రులు తెచ్చుకొని నెమ్మదిగా లాగుతూ ఉంటావు అనమాట కదా.
అలాగే ఊరు ఊరు.
నువ్వు అన్నయ్య గారు అంటే భయం అనమాట వాళ్ళందరికీ. మీ
ఫోటో తీసుకుంటారు.
దా
Yay! <laughs> He carry him <laughs> like a baby.
Like a baby.
Wallah, he carry him. He carry him really inside. Pick up him.
తీసుకోండి, లోపల తీసుకోండి.
Okay అండి,
Nice. Hello. Hello.
వెళ్ళొచ్చండి.
అయ్యో పర్లేదండి. ఇదండి చూడండి ఎలా ఉందో, బుజ్జిగా ఉంది.
And this is mother.
Okay అండి, thank you అండి, thank you so much, thank you అండి.
Thanks అండి.
ఓకే అండి, చూడండి ఎంత మంచోళ్ళు, నైస్ అండి, చాలా ఫ్రెండ్లీ.
Excited for him. People how they invited us inside their home.
చూసారా, ఎవరు తీసుకెళ్తారండి అలా ఇంట్లోకి?
Farmers, yes, this is community.
తాతయ్య గారు వీడియో అండి, మీ ఊరు చాలా అందంగా ఉందని మేము వీడియోలు తీస్తున్నాం అనమాట.
ఏ ఊరండి మీది?
యానం అండి. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
బాగున్నా.
కొట్టుగా. ఏంటి మీరు అలా కోపడిపోతే ఎలాగండి?
కోపం పడితే తాతగారు ఒకటి ఏమో ఒకటి చేస్తారు.
అందరూ మగవాళ్ళు అంతేనండి, ఒకటి చేయమంటే ఒకటి చేస్తారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏటో అని నేను అడుగుతున్నాను.
ఎలా వచ్చండి మీరు?
ఎందుకని కాదు, మీ తాతగారు ఎక్కడి నుంచి వచ్చారో అని ఏటని నేను చూడమంటున్నాను తాతగారిని.
ఎదుగు యానం నుంచి వచ్చామండి.
ఓ తడిచిపోతున్నారు అది మరి బండి వేసుకొచ్చారా?
అది అయ్యి ఇదిగో అవునండి, తమ్ముడు ఉన్నాడు అక్కడ. ఇదిగో తాతగారు, మరి ఎక్కడికి వెళ్తున్నారు తాతగారు? కొట్టుగా ఏం కొంటున్నారేంటి?
ఎక్కడికి ఏం కొన్నారు?
He forgot to bring a milk. She was getting angry on him.
చిన్న బ్యాగ్ తెచ్చారు తాతగారు.
ఆ చిన్న ప్యాకెట్ తెచ్చారా? చిన్న ప్యాకెట్ తీసుకొచ్చారండి. అంతేనండి, మన మగవాళ్ళు అందరూ అంతే. ఏం చేస్తాం, ఒకటి తీసుకురామంటే ఒకటి మర్చిపోతాం అనమాట. అది
అవి పెద్దవి కావాలి.
ఓకే అండి, thank you అండి. తాతయ్య గారు పాపం పెద్ద packet no she was getting angry on him, like how come you forgot to bring the milk? And then he said okay I'm going again. అదిగోండి తాతయ్య గారు పాపం వెళ్ళిపోతున్నారు. కోర్స్ అండి, మన మగవాళ్ళందరూ అంతే కదా. కొన్ని ఐటమ్స్ తీసుకురమ్మంటే అంటే బోల్డ్ అన్ని మనం మైండ్లో పెట్టుకోలేము, మన బుర్రలోనే బోల్డ్ అన్ని నడుస్తూ ఉంటాయి. సో ఎన్నెన్ని గుర్తుంచుకుంటాం, బయట విషయాలు గుర్తుంచుకోవాలా, ఇంట్లో విషయాలు గుర్తుంచుకోవాలా, కొట్లో నుంచి ఏం తీసుకోవాలని గుర్తుంచుకోవాలా. ఎనీవే, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చీకటి అయిపోతుంది ఇంకా. Good bye.